చూడండి మామ, కోడిగుడ్డు చూస్తూ ఉంటే ఎలా ఉందో, నోరు ఊరిపోతుంది నాకైతే. ఇప్పుడైతే మనము దీని టేస్ట్ అది చూద్దాం, మరి ఏ విధంగా ఉందో మీకు చెప్తా, ఓకేనా? హాయ్ మామ, నమస్తే, welcome back to our channel Food on Village. ఈరోజు అయితే మనము కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేయబోతున్నాం. మరి ఇది తింటా ఉంటే మనకైతే చాలా టేస్టీగా అయితే ఉంటుంది అనమాట. సింపుల్గా అండ్ తొందరగా అయిపోయే రెసిపీ అయితే. మరి ఈ రెసిపీ కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఏ విధంగా చేస్తున్నా వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేస్తేనే ఇంకొంతమందికి వీడియో అనేది సజెషన్లకు వెళ్తాను అనమాట. ఖచ్చితంగా ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఈ వీడియో ఎలా ఉంటుందో పూర్తిగా చూడండి, ఓకేనా? స్టార్ట్. ముందుగా ఈ 5 కోడిగుడ్లని వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసుకొని మనమైతే స్టవ్ మీద ఉడికించుకుందాం. ఇందులోకి నేనైతే ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నా. ఈ 5 కోడిగుడ్లే కదా మామ, ఈ 5 కోడిగుడ్లు ఇందులో పెట్టుకుందాం, ఉడికించుదాం దీన్ని, వీటిని అయితే. రైట్, ఇవైతే మనకైతే ఉడకాలన్నమాట. ఈ సైజు ఎల్లిపాయ గడ్డలు అయితే నేనైతే 2 అయితే తీసుకున్నా. ఇప్పుడు వీటిని పొట్టు తీద్దాం. ఈ విధంగా మొత్తం పొట్లు అయితే తీద్దాం. మామ నేనైతే వెల్లుల్లి పొట్ట తీసేసిన. ఇక్కడ మన కోడిగుడ్లు కూడా ఒక 50% ఉడికిపోయినాయి అనమాట, ఇంకా ఉడకాలి. ఓకే మామ, మనకైతే కోడిగుడ్లు అయితే ఉడుకుతున్నాయి కదా. ఇప్పుడు మనం వెల్లుల్లి అండ్ జీలకర్ర ఇవన్నీ అయితే మనం రోట్లు వేసి దంపుకుందాం, ఓకేనా? ఓకే మామ, నేనైతే ముందుగా ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి దంచుతానా. తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుతానా. ఇప్పుడు నేనైతే ఒక 5 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను ఇందులోనే. ఓకేనా? తర్వాత కొద్దిగా మనం సరిపడా ఉప్పు వేసుకుందాం. మళ్ళీ దంచుకుందాం. ఓకే మామ, మనకైతే దంపుకున్నాం కదా, ఇది ఒక బొడిగిలకైతే తీసుకుందాం. ఇప్పుడు మనమైతే ఈ కారాన్ని తీసుకొని ఒక బొడిగిలకైతే పెట్టుకుందాం. చూస్తూ ఉంటే ఎట్లా తినబోతుంది కానీ మండిపోద్ది ఇట్లా తింటే కారం అయితే. ఎర్రగా ఎట్లా ఉంది చూసిండ్రా? దీన్ని తీసుకొని ఒక బొడ్డిగిన్నెకైతే వేసుకుందాం. నేనైతే కారం తీసి పక్క పెట్టుకున్నాను మామ. నేనైతే ఇప్పుడు ఇగో ఈ ఉల్లిగడ్డ అయితే కోస్తా. ఈ సైజు ఉల్లిగడ్డ ఒకటైతే కోసుకోండి మీరైతే. మనకైతే కోడిగుడ్లు అయితే ఉడికినాయి. ఇప్పుడు నేనైతే ఈ కోడిగుడ్ల పొట్టు తీసి పక్కన పెట్టుకుంటా.
ఓకే మామ, మనమైతే కోడిగుడ్లు అయితే పొట్టు తీసుకున్నాం కదా, ఈ వీటికి అయితే మనం అయితే కాట్లు అయితే పెట్టుకుందాం చిన్నగా. ఈ విధంగా నేనైతే చిన్న చిన్న కాట్లు అయితే పెట్టుకున్నా. ఓకే మామ, నేనైతే ఇగో కంచం అయితే పెట్టేసిన. ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే పోసుకుందాం. టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేస్తున్నా. తర్వాత మనం కాట్లు పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదా, ఈ కోడిగుడ్లు వేసుకుందాం అందులోనే. ఓకే మామ, మనకైతే కోడిగుడ్లు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ కోడిగుడ్లు తీసుకొని మనం అయితే పక్కన పెట్టుకుందాం. నేనైతే గిన్నెలోకి తీసుకొని కోడిగుడ్లు అయితే పక్కన పెడతాను. స్మెల్ అయితే అదిరిపోయింది మా కోడిగుడ్లు అయితే ఫ్రై చేస్తూ ఉంటే. ఇగో ఈ విధంగా నేను తీసి పక్కన పెడుతున్నా కోడిగుడ్లు అయితే. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి నేనైతే ఉల్లిగడ్డ అయితే కోసుకున్నా కదా, ఆ ఉల్లిగడ్డ అయితే వేసేస్తాను. కొన్ని తాలింపు గింజలు వేస్తానా, ఒక 3 రెబ్బల కరివేపాకు వేస్తున్నా. ఇందులోకి కొద్దిగా పసుపు వేస్తున్నా చిటికెడు. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం ఉంది కదా మామ, ఇది ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం మంచిగా. మనకు ఆ వెల్లుల్లి పచ్చివాసన పోయేదాకా దీంట్లోకి అయితే మనమైతే కలుపుకోవాల్సి ఉంటుంది అనమాట ఇట్లనే. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కోడిగుడ్లు కదా మామ, ఈ కోడిగుడ్లు అయితే వేసుకుందాం. ఒక్కసారి మనము ఈ మసాలా మొత్తం కోడిగుడ్లు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడడం మామ, చంద్రం అయితే బయటకు వచ్చేసింది దెబ్బకి. కలిపే కలుపుడు కోడిగుడ్డు చంద్రం. దీన్ని ఇట్లా తింటే భలే టేస్ట్ ఉంటుంది మామ. తిందాం మనం అయితే నెక్స్ట్. చూడండి మామ, కోడిగుడ్డు చూస్తూ ఉంటే ఎలా ఉందో, నోరు ఊరిపోతుంది నాకైతే. ఓకే మామ, మనకైతే ఓవరాల్గా వెల్లుల్లి కోడిగుడ్డు కారం రెడీ అయిపోయింది. చూడండి మామ, చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది నాకైతే. ఇప్పుడు దీన్ని మనమైతే ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం, మరి ఎలా ఉందో మీకు చెప్తా చూడండి. ఓకే మామ, నేనైతే వడ్డిస్తానా ఇప్పుడు. చూడండి ఎలా ఉందో.
నేనైతే ముందుగా కలిపేస్తున్నా. చందనం. బా, ఎక్సలెంట్. ఎక్సలెంట్ ఎక్సలెంట్ టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆ ఎల్లిపాయ ముక్కలు తాకుతూ ఉండే నోట్లో అదిరిపోయే ఫ్లేవర్ అవుతుంది మామ. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు, అంతే అంత టేస్ట్ అవుతుంది కూర అయితే. మనం కోడిగుడ్డు ఫ్రై చేసినాం కాబట్టి ఈ విధంగా ఉంటారన్నమాట. ఈ విధంగా మనం ఇట్లా బూర కలుపుకోవాలి, తింటే ఉంటుంది. బా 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 సూపర్. ఏమన్నా టేస్ట్ అది అదిరిపోయింది అసలు. చూసారా మామ, కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెసిపీ ఎలా చేసినాం. మీరు కూడా పర్ఫెక్ట్గా ఇట్లా ఇదే కొలతతో చేసుకోండి, పర్ఫెక్ట్ టేస్ట్ అయితే మీరైతే ఆస్వాదిస్తారు. ఖచ్చితంగా టేస్ట్ అయితే పర్ఫెక్ట్ అయితే ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి ఎన్నో వీడియోస్ అయితే మీకు వస్తూనే ఉంటాయి. ఓకే అండి, ఉంటాం మరి, బాయ్.